ప్రజలకు డిజిటల్ హెల్త్ కార్డులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామని సీఎం revanth reddy తెలిపారు. దుర్గాబాయి దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. విద్య, ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని, పేదలకు అతి తక్కువ ఖర్చుతో వైద్యం అందించాల్సి ఉందన్నారు. రాష్ట్రంలోని నాలుగు కోట్ల ప్రజల హెల్త్ ప్రొఫైల్ను డిజిటలైజ్ చేయాల్సి ఉందని, ఈ హెల్త్ కార్డుల్లో గత చికిత్స వివరాలు పొందుపరుస్తామని తెలిపారు. దుర్గాబాయి దేశ్ముఖ్ సంఘం ప్రతినిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాల్లో భాగం కావాలని కోరారు.
మూలమైన మార్పులు, సాంకేతిక పరిజ్ఞానం, దేశంలో మనిషి యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు మనం more than fifty percent youth population ఉన్న going forward above middle age population చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవ్వబోతుంది. దాన్ని ప్రభుత్వాలు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ డికేట్స్ నుంచి ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న దుర్గాబాయి దేశ్ముఖ్ ట్రస్ట్ లాంటి వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆలోచన చేసి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. లేకపోతే ఈరోజు సమాజంలో వస్తున్న ముఖ్యంగా క్యాన్సర్, ఈరోజు ఒక అంశాన్ని మీతో షేర్ చేసుకోదలుచుకున్నా. ఈటీవీలో ఒక సీనియర్ జర్నలిస్ట్ నారాయణ అని నాకు మంచి మిత్రుడు. అతను క్యాన్సర్ ఉండి అతను కంటిన్యూస్గా ట్రీట్మెంట్ జరుగుతుంది. రీసెంట్గా నాకు సీఎంఓలో వచ్చి కూడా కలిస్తే అతని ట్రీట్మెంట్ సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ఏదో అవుద్ది అని అంటే కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మేము సహాయం చేద్దాము, ఏ విధంగా అయినా అతన్ని బ్రతికించే ప్రయత్నం చేద్దాం అనుకుంటే అతను ఫోర్త్ స్టేజ్ వచ్చిందని కుటుంబ సభ్యులకు భారం కాకూడదని ఈరోజు బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంత అభివృద్ధి చెందిన సమాజంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందని అంటే మనందరం కూడా ప్రభుత్వాల పరంగా, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పరంగా, వ్యక్తులుగా కూడా మనం ఆలోచన చేసి ఏ విధంగా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది బాధ కలగకుండా వీలైనంత మేరకు వైద్య సహాయాన్ని అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది నీడీ అవర్. అందుకే మా ప్రభుత్వం వైపు నుంచి మధ్యకాలంలో ఇప్పుడు కరువు కరువు వల్ల లేకపోతే ఆహార సమస్య వల్ల చనిపోవడాలు ఇవన్నీ తగ్గినాయి. ఎందుకంటే సమాజంలో ఒక రెవల్యూషన్ వచ్చింది. ఇప్పుడు కావాల్సిందల్లా education and health. Quality education ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఎంప్లాయ్మెంట్ ఆటోమేటిక్గా ప్రపంచం ఎదురు చూస్తున్నది. విజ్ఞానం ఉన్న సాంకేతిక నైపుణ్యం వాళ్లకు అవకాశాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా health. So our government priority is education and health. Health ఇష్యూలోనే ఈ మధ్యకాలంలో కంటిన్యూస్గా హైలీ క్వాలిఫైడ్ పర్సన్ ఈరోజు I'm
America పర్యటనలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బిజీ బిజీగా ఉన్నారు. నెవోడా, అరిజోనా పర్యటనలో భాగంగా హూవర్ డ్యాంను సందర్శించారు భట్టి. లాస్ వేగాస్లో మైనింగ్ ఎగ్జిబిషన్లోని ఆధునిక యంత్ర పరికరాలను పరిశీలించారు. సంబంధిత కంపెనీ ప్రతినిధులతో డిప్యూటీ సీఎం చర్చలు జరిపారు.
Now you are in the cabin. अभी आप पीछे देखिए सर, पीछे मुड़ जाइए, पूरा पीछे मुड़िए सर, पूरा पीछे मुड़िए। हाँ, तो आप सीट है ना सर, आपको सीट दिख रहा है, तो you can feel like sitting in the chair now, okay? And then हाँ, and then you will operate now. अभी आप एक मिनट सर, आप।
మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దని ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు. అంబర్పేటలో మూసీ సీవరేజ్ ప్లాంట్ను అంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. ఈ ప్రాంతంలోని పన్నెండు వేల మంది లబ్ధిదారులు ప్రభుత్వ రికార్డుల్లో ఉన్నారని, మొత్తం పదహారు వేల మందికి ఇండ్లను ఇవ్వాలని అన్నారు. రాజకీయ లబ్ధి కోసం ktr అడ్డుపడుతూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపణలు చేశారు.
ఈరోజు మా అంబర్పేట నియోజకవర్గం ఇన్ఛార్జ్, మా పార్టీ పరంగా అయితే వారు ఎమ్మెల్యేగానే మా అంబర్పేట నియోజకవర్గానికి రోహన్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్స్ గరగంటి రమేష్ గారు, జగన్ గారు, ఇక్కడ అధ్యక్షులు శ్రీకాంత్ గారు, మరి అదేవిధంగా మా దిడ్డి రామ్ రాంబాబు గారు, మాజీ కార్పొరేటర్ కృష్ణ యాదవ్ గారు, వికాస్ శ్రీవాస్తవ్ గారు, తిరుమలేష్ గారు, మరి అదేవిధంగా ఇంకెవరు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, ఈ ఎస్టీపీని విజిట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ktr గారు సనత్ నగర్లో ఒక ఎస్టీపీని సందర్శించి, మేము ముప్పై రెండు ఎస్టీపీలు ఈ hyderabad సిటీలో కట్టాము, మరి నాలాల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్ళని ప్రక్షాళన చేసి శుద్ధి చేసి మూసీలకు వదలడానికి అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తూ చెప్తూ ఇంకో మాట ఏం చెప్పారు వారంటే, ఇప్పుడు మళ్ళా వీళ్ళు మూసీ ప్రక్షాళన ఎందుకు, మూసీకి మళ్ళీ కొత్త ప్రణాళిక ఎందుకు సిద్ధం చేస్తున్నారు, ఇందులో ఏం మతలబు ఉంది అని చెప్పి ఒకటి.
ఏ బాబు బాగా తలుచుకున్నాను. గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు kcr గారు ఉన్నప్పుడు మూసీ ప్రక్షాళనకు మూసీ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి పదివేల కోట్ల రూపాయలు వెచ్చించాలని మూసీ ప్రక్షాళన.
జరిగింది. అప్పుడు పెద్దలు దానం నాగేందర్ గారు మంత్రివర్యులు ఉండే ఆ రోజు ఎస్టీపీ ప్లాంట్స్ ని కూడా మనం ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ప్రస్తుతానికి అయిపోతుంది.
దీనిలో సుమారు three hundred and thirty nine million litres of water every day ఇక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్ లో క్లీన్ చేసి మూసీలోకి వదలడం జరుగుతుంది. సో దీంతో వచ్చే వేస్ట్ తోటి బయో ఎరువును కూడా తయారు చేస్తారు. అదే విధంగా దానికి వచ్చిన గ్యాస్ని కూడా దీన్ని మన ఇండియన్ గ్యాస్ కి కానీ లేకపోతే భారత్ గ్యాస్ కూడా మనము ఇచ్చి దాంతో వచ్చిన రెవెన్యూని కూడా దీన్ని మెయింటెనెన్స్ పర్పస్ కూడా యూజ్ యూజ్ చేయడం జరిగే విధంగా ఈ ఎస్టీపీ ప్లాంట్ ని కట్టడం జరిగింది. మొన్న ktr గారు అంటే ktr అంటే ఈ మధ్య మీకు తెలుసు, ఆయన Twitter టిల్ ఆయన Twitter తప్పించి వేరే దాంట్లో మాట్లాడైనా వేరే ప్లాట్ఫామ్లలో కూడా రాడు. ఎందుకంటే ఆయన మిత్రులందరూ కూడా Twitter చదివిన మీ ఫ్రెండ్సే ఉంటారు కాబట్టి.
రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చేసిన కామెంట్లపై station Ghanpur M L A Kadiyam Srihari fire అయ్యారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థలను కాలరాసింది బీఆర్ఎస్ పార్టీ అని ఆరోపించారు. ఆయన కాంగ్రెస్ ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉందని కౌంటర్ ఇచ్చారు. ఒకవేళ ఉప ఎన్నికలే జరిగితే బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావని తేల్చి చెప్పారు. మొదటి నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించింది గులాబీ పార్టీ అని కామెంట్ చేశారు. అవినీతి అక్రమాలకు మారుపేరు బీఆర్ఎస్ పార్టీ అని శాసనసభ పక్షాలను సైతం విలీనం చేసుకున్న చరిత్ర ఆ పార్టీదేనని కడియం శ్రీహరి అన్నారు.
సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఫిరాయింపుల మీద మాట్లాడుతున్నారు. అసలు ఫిరాయింపులను ప్రోత్సహించిందే మీరు కదా. పది సంవత్సరాల కాలంలో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు. చివరికి రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను కూడా మీ పార్టీలో చేర్చుకున్నారు. అప్పుడు గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం? అప్పుడు గుర్తుకు రాలేదా నైతిక విలువలు? అప్పుడు గుర్తుకు రాలేదా ఫిరాయింపుల చట్టం? ఈరోజు మాట్లాడుతున్నారు. కోర్టుల పట్ల గౌరవం ఉన్నది. ఆ కోర్టులు ఇచ్చే తీర్పు కట్టుబడి మేము ఉంటాం. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. దీని గురించి మేమేం ఆందోళన చెందడం లేదు. వాళ్ళు ఆలోచించ ఆలోచించుకోవాలి, డిపాజిట్లు వస్తాయా రావాలి, డిపాజిట్లు వస్తాయా రావని వాళ్ళు ఆలోచించుకోవాలి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల చాలా అనుకూలంగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇప్పట్లో ఉప ఎన్నికలు రావు.
ఒకవేళ వచ్చినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
బీఆర్ఎస్ హయాంలో నేతన్నలను కాపాడుకున్నామని, ఇప్పుడు మళ్లీ ఆత్మహత్యలు మొదలయ్యాయని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr అన్నారు. సిరిసిల్లలో ఆయన మీడియాతో మాట్లాడారు. సిరిసిల్ల నేతన్నలకు మూడు వేల మూడు వందల పన్నెండు కోట్ల ఆర్డర్లు ఇచ్చామని, ఉపాధి కల్పనలతో నేతన్నల ఆత్మహత్యలు తగ్గాయన్నారు. ప్రజలకు kcr కిట్లు, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక అందజేశామని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో బతుకమ్మ చీరల ఆర్డర్లు నిలిపివేశారని, బతుకమ్మ చీరల్లో కుంభకోణం జరిగిందని ఆరోపించారు.
బతుకమ్మ పండుగ అతి త్వరలో మరి ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఈరోజు చాలా బాధాతప్త హృదయంతో ఈ ప్రభుత్వం తీసుకున్న ఒక దివాలా కోరు నిర్ణయం వల్ల రాష్ట్రంలోని కోటి మందికి పైగా ఆడబిడ్డలు, అదేవిధంగా తన దారుణమైన నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం బతుకమ్మ చీరలు బంద్ పెడుతూ తీసుకున్నది. దీనివల్ల అసలు ఈ పథకం వెనుక ఉన్న ఉద్దేశం కానీ, ఈ పథకం వెనకాల ఉన్న ఆలోచన కానీ ఈ ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వానికి కానీ కనీస అవగాహన కూడా లేదు. శాసనసభలో నేను చెప్పే ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రికి, నా మీద కోపం ఉంటే, నా మీద రాజకీయ కక్ష ఉంటే నా మీద తీసుకోండి, కానీ ఈ రకంగా నా నియోజకవర్గ నేతన్నలను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి కూడా నేను శాసనసభలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన. ఈ ప్రభుత్వం ఎంత మూర్ఖపు ప్రభుత్వం అంటే కనీస అవగాహన లేదు, నేర్చుకోవాలి అనే జిజ్ఞాస లేదు, అసలు సిరిసిల్లలోని స్థితిగతులేందో కనీస సోయి లేదు. ఎంత దివాలాకోరు రాజకీయం, ఎంత పనికిమాలిన ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. గతంలో వీళ్ల ప్రభుత్వం ఉన్నప్పుడే సిరిసిల్లను ఆత్మహత్యల బాటను పట్టించింది. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈ దివాలాకోరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే సిరిసిల్లలో శరపరంపరగా ఆత్మహత్యలు జరిగినాయి. ఒకటే వారంలో ఆనాడు ఎనిమిది తొమ్మిది మంది నేతన్నలు బలవన్మరణం పాలై.
హిందువులు పవిత్రంగా స్వీకరించే శ్రీవారి ప్రసాదం లడ్డూ తయారీలో జంతువులకు వాడారంటే అది అత్యాచారం కిందకే వస్తుందంటూ తెలంగాణ బీజేపీ మహిళా నేత మాధవిలత సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా తిరుమలకు వెళ్లాలని ఆమె నిర్ణయించారు. అందులో భాగంగానే సహచర భక్త బృందంతో కలిసి మాధవిలత తిరుమలకు వెళ్లారు.
Hare Rama Hare Krishna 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 Rama Rama Hare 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 Rama Hare Krishna.
డీజేల విషయంలో త్వరలో గైడ్ లైన్స్ జారీ చేస్తామని డీజీపీ జితేందర్ ప్రకటించిన నేపథ్యంలో ఆ దిశగా పోలీసు ఉన్నతాధికారులు కార్యాచరణ ప్రారంభించారు. ర్యాలీల్లో డీజే, టపాసుల వాడకంపై Hyderabad C P C V Anand round table సమావేశం నిర్వహించారు. డీజే శబ్దాలపై అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. నివాసాల్లో వయసు మీరిన వారు ఇబ్బంది పడుతున్నారు. డీజే శబ్దాలు శృతిమించడంతో గుండె అదురుతుందని ఆందోళన చెందుతున్నారు. ఏబీవీపీ చేవెళ్ల శాఖ ఆధ్వర్యంలో చేవెళ్లలో ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో బస్సుల సంఖ్య పెంచాలని ఏబీవీపీ శంషాబాద్ విభాగ్ కన్వీనర్ కల్లెం సూర్యప్రకాష్ డిమాండ్ చేశారు. ఉచిత బస్సుల పేరుతో విద్యార్థులను, ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ ప్రభుత్వం అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని గ్రామాలకు సమయానికి బస్సులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ చేవెళ్ల నగర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా కాదు, కొన్ని నెలలుగా కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి, రెండు మూడు సంవత్సరాల నుంచి అధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినా, ఎన్నోసార్లు నిరసన కార్యక్రమాలు చేసినా కూడా ఈ యొక్క అధికారులు నిమ్మకు నీళ్ళెత్తినట్టే ఉన్నారు. గత ప్రభుత్వం కూడా మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి విద్యార్థులకు మాయా మాటలు చెప్పి విద్యార్థులను మోసం చేసి గద్దె దిగింది. ఈ రోజు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వంలో కూడా ఉచిత ఉచిత బస్సుల పేరుతోని అటు ప్రజలను ఇటు విద్యార్థులను మోసం చేస్తున్నట్టు మన కళ్ళకు కనిపిస్తా ఉంది. గతంలో చూసుకుంటే గ్రామ గ్రామానికి బస్సు వచ్చేది, కానీ ఈ రోజు గ్రామాలకే కాకుండా హైవేల పైన కూడా బస్సులు తిరిగేటటువంటి పరిస్థితి మన కళ్ళకు కనిపిస్తలేదు. బస్సుల పైన ఫుట్ బోర్డు ప్రయాణాలు విద్యార్థులు చేస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభుత్వానికి కనుక సోయి ఉంటే బస్సుల సంఖ్య పెంచి విద్యార్థులను ఎంబడే ఆదుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినా కూడా ఈ యొక్క అధికారులు వాళ్ళతో మాట్లాడతాం వీళ్ళతో మాట్లాడతాం అని చెప్పి ఎన్నోసార్లు చెప్పినా ఎవరితోని మాట్లాడలేదు. ఈ ఈ యొక్క ఇష్యూ పైన ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఎందుకు దున్నపోతు పైన వర్షం పడ్డట్టు అధికారులు ఉంటున్నారని అధికారులు ఉంటున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థులు ఈ రోజు పొద్దున తొమ్మిది గంటలకు పాఠశాలకు కళాశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థి ఈ రోజు మధ్యాహ్న సమయానికి కాలేజీకి వెళ్ళి ఏం చేస్తాడని చెప్పి అడుగు.
చైతన్యపురి వెంకటసాయి నగర్లో మూసీ వెంట సర్వే చేసి ఆక్రమణలు గుర్తించి మార్కు వేసేందుకు వచ్చిన ఎంఆర్డీసీ అధికారులను స్థానికులు అడ్డుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ను దుర్భాషలాడుతూ నినాదాలు చేస్తూ అధికారులను ప్రశ్నిస్తున్నారు మూసీ పరిసర ప్రాంత ప్రజలు. ఈ సందర్భంగా స్థానికులు ముఖ్యమంత్రి revanth reddy తీసుకున్న నిర్ణయం పేదల పాలిట శాపంగా మారిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
Musi నరివాక ప్రాంతంలో hyderabad లో వివిధ సంస్థల వాళ్ళు వచ్చి ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి మధ్యతరగతి, దిగువ తరగతి కుటుంబాలకు నష్టంగా కలిగిస్తూ వాళ్ళు మార్కింగ్ చేసేందుకు వచ్చారు. ఇది ఏంటంటే దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఏర్పడి వాళ్ళు ప్లాట్లు పైసా పైసా కూడబెట్టుకొని తిండి తిప్పలేక కొనుక్కున్న ప్లాట్లు, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసిన ప్లాట్లు, గవర్నమెంట్ కు ఎల్ఆర్ఎస్ కట్టిన ప్లాట్లు, గవర్నమెంట్ రోడ్లు నిర్మించిన ప్లాట్లు, గవర్నమెంట్ విద్యుత్ శక్తిని సరఫరా చేసే ప్లాట్లు, ఎన్నో సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి గృహ సముదాయాలను కూల్చడం అనేది శోచనీయము. revanth reddy గారు, మీకు అధికారం ఉందని చెప్పి అధికార బలంతో అహంకారంతో మీరు విర్రవీగితే ప్రజలంతా తిరగబడి నీ ఈపు మూత మోగిస్తారు. ఎందుకంటే ఒక్కొక్క పైసా విలువ తెలిసిన మధ్యతరగతి కుటుంబీకులు వాళ్ళు ఎంత కష్టపడ్డారో మీ కష్టం గురించి తెలుసు. మీరు అధికార దాహం కోసము, ఒక ఆర్భాటం కోసము, ఒక
కానీ నువ్వు ఇది చేసింది చాలా పాపం. నేను చచ్చిపోయిందనుకో మళ్ళా నీ బిడ్డకు, నీకు, నీ భార్యకు అందరికీ ఉసురు తలిగిపోతావు, ఉసురు తలిగిపోతావు. నీ బిడ్డ కూడా తలుగుతుంది. నీ మనువన్ని ఎత్తుకొని నువ్వు నా మనువడని ఎత్తుకొని తిరుగుతున్నావు కదా, నా నా కోసం నీ మనువని కూడా తగులుతుంది, నీ బిడ్డ తగులుతుంది, నీ నీకు తగులుతుంది, నీ పిల్లాన్ని తగులుతుంది. revanth reddy అనుకుంటున్నారా? కానీ
ఆరోగ్య సంరక్షణ సేవలు అందిస్తున్న బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్తో రెడ్ హెల్త్ భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకుంది. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో రెడ్ హెల్త్ అంబులెన్స్లను హాస్పిటల్ చైర్మన్ నందమూరి బాలకృష్ణ కుమార్తె తేజస్విని ప్రారంభించారు. ఆధునిక వైద్య పరికరాలతో కూడిన అంబులెన్స్ సేవలు అందించేందుకు రెడ్ హెల్త్ ముందుకొచ్చిందని hospital C E O doctor K Krishnaiah అన్నారు.
సహకారంతో బసవతారకం హాస్పిటల్ చేతులు కలిపి ఇక్కడికి అత్యవసర చికిత్సల కోసం వచ్చేవారికి ఈ ప్రత్యేకమైనటువంటి సదుపాయం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందువలన హాస్పిటల్కి అత్యవసర పరిస్థితుల్లో రావాల్సినప్పుడు ఒక కామన్ నంబర్కు ఫోన్ చేసినట్లయితే దాన్ని అంబులెన్స్ వారు అరేంజ్ చేసి పేషెంట్ పికప్ చేసుకుని హాస్పిటల్కి తీసుకురావడానికి వీలు కలుగుతుంది. అలాగే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయిన తర్వాత కొన్ని ప్రదేశాలకు వెళ్ళాలన్నా కూడా, ముఖ్యంగా పేషెంట్ని వేరే హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఈ అంబులెన్స్ సదుపాయంతో చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రెడ్ అంబులెన్స్ అనేది వాళ్ళకి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. విశిష్టమైనటువంటి సేవలను అందిస్తూ మంచి పేరు తెచ్చుకొని ఇప్పటికే పేరు ప్రతిష్టలు కలిగినటువంటి సంస్థతోటి మేము బసవతారక హాస్పిటల్ తరఫున చేతులు కలిపి పేషెంట్స్కి అన్ని విధాల ఈ సౌకర్యం కలిగించడం నాకు చాలా సంతోషం.
Proud of this partnership, and uh, I shifted to Hyderabad eight years ago, and ever since I have heard about Basavatarakam as a hospital, as As an institution, and today we are extremely proud of this partnership. I am proud that we will be working together as institutions to help more and more patients in getting emergency help, both in terms of coming into the hospital and also for patients from long distances. Patients come to uh, this amazing institution from all over Andhra Pradesh and Telangana, and we will support them not only for short distance neighborhood travel, but also for people who want to come in for treatment from anywhere in uh, these two states and also anywhere from the country, because this is an institution par excellence. And I, as uh, the C E O of Red Health and Red Ambulances, I am super proud to partner with this amazing institution to offer uh, emergency.
ఫిట్నెస్తో ఆరోగ్యంగా ఉండవచ్చునని Telangana IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ అన్నారు. Hyderabad నానక్రామ్ గూడ సోలార్ రూఫ్ సైక్లింగ్ ట్రాక్లో డిసెంబర్ పదిహేనున హెచ్సిఎల్ ఇండియా ఫెడరేషన్ సైక్లింగ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సైక్లోథాన్ టీషర్ట్లను ఆయన లాంచ్ చేశారు. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం సైక్లింగ్ను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్నారు.
Category for uh, paracyclists also. There's a very strong uh, paracycling movement in Hyderabad. In fact, uh, you may not be aware of this, but the long distance paracycling team actually trains in Hyderabad. I once participated in a program with them. Uh, <clears throat> I also rode with them for about twenty-five kilometers, but they are serious uh, paracyclists. They do long uh, distance running and racing, and many of them have won international medals, et cetera. So if that category can also be included, though it is up to you. I'm, I'm not sure if these two categories can be clubbed together, but that also is a group which requires visibility, encouragement and support. At the same time, I see members of the cycling communities here, so my <clears throat> appeal to them would be to spread the word about this event which is happening. As you saw in the videos, they have already successfully done two, two editions in both Noida and Chennai. And, uh, if the response in Hyderabad is only mediocre, or if it doesn't really match up to the kind of experiences they get in Hyderabad or Chennai, then, uh, sorry, Noida and Chennai, then there will obviously be a sense of, uh, disappointment. But I can assure you, while, uh, <clears throat> this will be a one of its kind event, a cyclothon which is happening here, smaller events have happened. In fact, uh, in the Velodrome, I remember some years ago we even hosted the national cycling tournament, but this is a road running, road racing kind of a thing. We do have very good experiences of organizing.
Uh, uh, Mister P. Mala Reddy, you know, who is uh, the Vice President at C F I, the Cycling of Telangana, and the Cycling Federation of India. So we are deeply grateful for that. Uh, I would, of course, like to thank, uh, our media friends who have come in today. And of course, you know, a special welcome to all the cyclists, uh, from different cycling groups from all corners of the city, uh, to be part of this event.
Uh, H C L Cyclothon was started by H C L Group in two thousand twenty-three, uh, as a platform to bring together people from all walks of life for the love, love of cycling. Now, why is it important to do that? The answer is, is quite simple actually. You know, when people come together with a shared vision, uh, diverse skill sets, diverse perspectives, it results in an exponential power that multiplies the potential of many, many, many people. Our core philosophy, human potential multiplied, is about this exponential power that emerges when an original thought combines with intent and affirmative action. This is how H C L was born, it grew, and it's, it's now scaling.
Hyderabad gun park వద్ద షాద్ నగర్ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు తెలంగాణ రజక సంఘాలు. చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా గన్ పార్క్ వద్ద ఆమె చిత్రపటానికి నివాళులర్పించారు. గత ప్రభుత్వం kcr నాయకత్వంలో అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి చాకలి ఐలమ్మ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ షాద్ నగర్ ఎమ్మెల్యే శంకర్ చాకలి ఐలమ్మ ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉండి రజక సంఘాల నాయకులను, ఉద్యమకారులను అవమానపరిచారని ఆందోళన చేపట్టారు.
ఈరోజు ఈ అమరవీరుల స్తూపం దగ్గర రజక జాతికి చెందిన రజక నాయకులందరూ నిరసన చేయడానికి ముఖ్య కారణం, గత ప్రభుత్వంలో kcr గారి ఆధ్వర్యంలో తెలంగాణ వీరోచిత పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా ప్రకటించి గత రెండు దఫాలుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎలాంటి రజకుని మనసు నొప్పియకుండా చేసిన ఘనత కూడా kcr ప్రభుత్వానికే దక్కుతుంది. అయ్యా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రజక జాతి పైన అవగాహన లేని, రజక జాతి అంటే ఏంటో తెలియని ఒక వ్యక్తికి ఈ రోజు రజక ఉత్సవ కమిటీ చైర్మన్ గా ఇచ్చి మా అనునిత్యం రజక జాతి గురించి కొట్లాడే నాయకులను అవమానపరిచినందుకే మేము ఇక్కడ ఈ అమరవీరుల స్తూపం దగ్గర ఐలమ్మ జయంతి కార్యక్రమం చేస్తూ ఆ చైర్మన్ గారు మా రజక సంఘ నాయకులకు కానీ ఈ రజక సంఘ నాయకులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ, అదే మేము రాబోయే కాలంలో మా చిరకాల వాంఛ అయిన ఎస్సీ హోదా గురించి మీరు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడిరు, ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యారు, రాబోయే అసెంబ్లీలో ఆ తీర్మానం చేసి పెడతారని చెప్పి కూడా ఇక్కడికి వెళ్ళి డిమాండ్ చేస్తూ జై రజక.
కావాల్సుకొని వాళ్ళ ఓన్లీ నలభై మంది పేర్లతోటి, వాళ్ళ అనుచరుల పేర్లతోటి, వాళ్ళకు వాళ్ళకు డప్పు కొట్టే పేర్లతోటి ఐలమ్మ జయంతి ఉత్సవంలో ఏ రోజు రజక జాతి కోసం పనిచేయని నాయకులు ఒక ముగ్గురు నలుగురు తప్ప మిగతా వాళ్ళంతా ఏ రోజు రజక జాతిలో పేరు వినబడదు, వాళ్ళు ఎవరో కూడా ఎవరికి తెలియదు. అలాంటి ఉద్యమ అలాంటి నాయకులను పెట్టి ఇంత కోసం రజక జాతి కోసం అనునిత్యం ఎక్కడ ఆగడాలు జరిగినా, ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా, ఎక్కడ రజకుల మీద దాడి జరిగినా, ఎక్కడ రజకుల భూములు దోపిడీలు అక్రమణకు గురైనా పోరాడే ఈ ఉద్యమ నాయకులందరినీ కాదని చెప్పి ఈ రోజు మమ్మల్ని అందరినీ అవమానపరుస్తూ ఎవరో.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా ప్రపంచవ్యాప్తంగా రేపు థియేటర్లలో విడుదల కానుంది.
కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ నటించిన దేవరా దేశంలో అడ్వాన్స్డ్ బుకింగ్స్తో బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డు సృష్టిస్తుంది. దేవరా సినిమా రిలీజ్ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని దేవి, సుదర్శన్, సంధ్యా థియేటర్లు ఫ్లెక్సీలతో, డీజేలతో రెడీ అవుతున్నాయి. వీరనారి చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని అమీన్పూర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ నాయకురాలు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో పేదలకు ఆహారం పంపిణీ చేశారు. చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని ఆమె చెప్పారు.